అనుదినము మనము ఆడియో బైబిల్ ద్వారా కీర్తనల గ్రంథాలను ధ్యానించుకొంచుండగా ఈ దినము నూట తొమ్మిదవ కీర్తనను ధ్యానించుకుందాం. అయితే ఈ కీర్తన కూడా దావీదు గారిచే రచించబడినటువంటి కీర్తనగా పేర్కొనవచ్చు. దేవుని సహాయం కోసం మొరపెట్టేటువంటి కీర్తనగా కూడా ఈ కీర్తనను ప్రత్యేకంగా పేర్కొనవచ్చు. అయితే కీర్తనలను ధ్యానించుకొని దైవ దీవెనలు పొందుకుందాం. నా స్తుతికి కారణభూతుడవగు దేవా, మౌనముగా ఉండకుము. నన్ను చెరపవలనని భక్తిహీనులు తమ నోరు కపటము గల తమ నోరు తెరచియున్నారు. వారు నా మీద అబద్ధములు చెప్పుకొనుచున్నారు. నన్ను చుట్టుకుని నా మీద ద్వేషపు మాటలు మాట్లాడుచున్నారు. నిర్నిమిత్తముగా నాతో పోరాడుచున్నారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగపెట్టి ఉన్నారు. అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను. నేను చేసిన మేలునకు ప్రతిగా కీడు చేయుచున్నారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషముంచుచున్నారు. వాని మీద భక్తిహీనుని అధికారం అధికారిగా నుంచుము. అపవాది వాని కుడి పక్కన నిలుచునుగాక. వాడు విమర్శలోనికి తేబడినప్పుడు దోషి అని తీర్పు నొందునుగాక. వాని ప్రార్థన పాపమగునుగాక. వాని జీవిత దినములు కొద్దివగునుగాక. వాని ఉద్యోగమును వేరొకడు తీసుకొనుగాక. వాని బిడ్డలు తండ్రి లేని వారవుదురుగాక. వాని భార్య విధవరాలగునుగాక. వారి బిడ్డలు దేశదిమ్మరులై భిక్షమెత్తుదురుగాక. పాడుపడిన తమ ఇండ్లకు దూరముగా జీవనము వెతుకుదురుగాక. వాని ఆస్తి అంతయు అప్పుల వారు ఆక్రమించుకొందురు గనుక గాక. వారి కష్టార్జితం పరులు దోచుకుందురుగాక. వానికి కృపచూపు వారు లేకపోవుదురుగాక. తండ్రి లేని వాని బిడ్డలకు దయచూపు వారు ఉండకపోవుదురుగాక. వాని వంశము నిర్మూలం చేయబడునుగాక. వచ్చుతరమునందు వారి పేరు మాసిపోవునుగాక. వాని పితరుల దోషము యెహోవా జ్ఞాపకములను నుంచుకొనుగాక కొనక కొననుగాక. వాని తల్లి పాపపు తుడుపు పెట్టబడక యుండునుగాక. ఆయన వారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయనట్లు ఆ పాపమును నిత్యముగా యెహోవా సన్నిధిని కనబడుచుండుగాక. ఏలయనగా కృపచూపవలనన్న మాట మరచి శ్రమనొందిన వాణ్ణి దరిద్రుని నలిగిన హృదయమును గలవాణ్ణి చంపవలనని వాడు అతన్ని తరిమెను. శపించుట వానికి ప్రీతి గనుక అది వాని మీదకే వచ్చి ఉన్నది. దీవెనయందు నా వానికి ఇష్టం లేదు కనుక అది వానికి దూరమైనది. తాను బైప పైబట్ట వేసుకున్నట్లు వాడు శాపము ధరించెను. అది నీళ్ల వలె వాని కడుపులో చొచ్చి ఉన్నది. తైలము వలె వాని ఎముకల్లో చేరి ఉన్నది. తాను కప్పుకొను నడికట్టు వలె అది వారిని వదలకుండునుగాక. నా విరోధులకు, నా ప్రాణమునకు విరోధముగా మాట్లాడు వారికి ఇదే యెహోవా వలన కలుగున ప్రతీకారము. యెహోవా ప్రభువా, నీ నామమును బట్టి నాకు సహాయము చేయుము. నీ కృప ఉత్తమమైంది కనుక నన్ను విడిపింపుము. నేను దీన దరిద్రుడును, నా హృదయము నాలో గుచ్చబడి ఉన్నది. సాగిపోయిన నీడవల నేను క్షీణించి ఉన్నాను. మిడతలను పారద్రోలునట్టు నన్ను పారద్రోలు. ఉపవాసము చేత నా మోకాళ్ళు బలహీనమాయెను. నా శరీరము పుష్టి తగ్గి చిక్కిపోయెను. వారి నిందలకు నేను ఆస్పదుడునైతిని. వారు నన్ను చూచి తమ తలలు ఊచెదరు.
యెహోవా నా దేవా, ఇది నీ చేత జరిగిందనియు యెహోవావైన నీవే దీన్ని చేసితివనియు వారికి తెలియనట్లు నాకు సహాయము చేయుము. నీ కృపను బట్టి నన్ను రక్షించుము. వారు శపించుచున్నారు గాని నీవు దీవించుదువు. వారు లేచి అవమానం పొందుదురు గాని నీ సేవకుడు సంతోషించును. నా విరోధులు అవమానము ధరించుకొందురుగాక, తమ సిగ్గునే నిలువుటంగి వలె కప్పుకొందురుగాక. నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు మెండుగా చెల్లించెదను. అనేకుల మధ్య నేను ఆయన్ను స్తుతించెదను. దరిద్రుని ప్రాణమును విమర్శకు లోపరచు వారి చేతిలో నుండి అతన్ని రక్షించుటకై యెహోవా అతని కుడి పక్కన నిలుచుచున్నాడు. Thank you. Praise the Lord.